అందరికీ నమస్కారం అండి. 30 ఫీట్ల రోడ్ అండి. ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి ఉందండి. ఇల్లు ఎక్కువ చెప్తాను, వీడియో మాత్రం కట్ చేసి చూడకండి. కట్ చేసి చూస్తే మాత్రం అండి ఇంటికి చుట్టుపక్కల ఇల్లే ఉన్నాయండి. ఇదే ఇల్లు అండి. ఈస్ట్ ఫేసింగ్ 300 గజాల్లో ఉందండి. డైమెన్షన్ వచ్చేసి రోడ్ ప్లేస్ 42 అండి, పొడవు వచ్చేసి 52 ఉందండి. మనమైతే పార్కింగ్ వెళ్దామండి. ఇది పార్కింగ్ ఏరియా అండి, చూసుకోవచ్చు. ఇల్లుకు మున్సిపల్ వాటర్ వస్తుందండి. ఇల్లు నుంచి school, bus stop, college, market, railway station walkable distance అండి. హాస్పిటల్ వాకబుల్ డిస్టెన్స్ అండి. ORR 2 kilometre డిస్టెన్స్లో ఉంటాయండి. మన హాల్లో పోయి చూద్దామండి. ఇల్లుకి వచ్చి 55 లక్షలు చెప్తున్నాను అండి. ఇది వచ్చి హాల్ అండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. మనం ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లో వెళ్దామండి. ఎలా ఉందనేది చూపిస్తాను, చూసుకోవచ్చండి. మీరైతే ఇల్లు కావాలంటే మాత్రం డిస్క్రిప్షన్ మా నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ విండోస్ అయితే ఇవ్వడం జరిగిందండి. పైన సజ్జ ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి, చూసుకోవచ్చండి. అటాచ్ బాత్రూమ్ కూడా ఉందండి, అది కూడా చూపిస్తాను మీకు. సెల్ఫ్లు అయితే లేదండి, చూసుకోవచ్చండి. ప్రజెంట్ అయితే రెంట్కు ఉంటున్నానండి. 8,000 రెంట్ వస్తుందండి. ఇది వచ్చి అటాచ్ బాత్రూమ్ అండి, చూసుకోవచ్చు. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి బాత్రూంలో అయితే. మనం మళ్ళీ బెడ్రూమ్ అయితే చూద్దామండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. మళ్ళీ మనం హాల్లోకి వెళ్దామండి. కిచెన్ పూజగా చూద్దామండి. ఇప్పుడైతే హాల్ అయితే రావడం జరుగుతుందండి. హాల్ ఏరియా అండి, చూసుకోవచ్చండి. ఇక్కడైతే మనకు చిన్న పూజ గది అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది కిచెన్ అండి. కిచెన్లో అయితే విండోస్ ఇవ్వడం జరిగిందండి, సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి, సజ్జ ఇవ్వడం జరిగిందండి, వాషింగ్ ఏరియా ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి, చూసుకోవచ్చు. మనం ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్లో చూద్దామండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. ఇల్లు వచ్చేసి రైల్వే స్టేషన్ బ్యాక్ సైడ్లో ఉంటాయండి. వాకబుల్ స్టేషన్ అండి రైల్వే స్టేషన్. అయితే చిల్డ్రన్ బెడ్రూమ్లో వెళ్దామండి. ఘట్కేసర్లో ఉందండి ఇల్లు అయితే. నియర్ బై ORR 2 kilometre డిస్టెన్స్లో అండి. భువనగిరి 20 కిలోమీటర్ డిస్టెన్స్ అండి. మనకు ఉప్పల్ వచ్చేసి 10 కిలోమీటర్ డిస్టెన్స్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ECL 12 kilometre డిస్టెన్స్లో ఉంటాయండి. సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి, విండోస్ ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఇల్లు వచ్చేసి మనకు 55 లక్షలు వస్తుందండి. ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అండి. మున్సిపల్ వాటర్ వస్తుందండి. 300 గజాల్లో ఉందండి. మన వీడియో వస్తే మాత్రం లైక్, షేర్, కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్.